మాకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఆగండి, ఆగండి.
మేము ఏమంటలేము
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. రెండో విడత సందర్భంగా మచ్చుపాడు గ్రామంలో రెండో విడత సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య వాగ్వాదాలకు దిగాయి. ఇక్కడ వారికి ఉప సర్పంచ్ అభ్యర్థికి డబ్బులు డిమాండ్ చేసి మా కార్యకర్తలు కానీ మా వార్డు మెంబర్లు కానీ వాళ్ళు వశపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక్కసారి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంబేద్కర్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో ఏందో విందాం.
సార్, మేము చెప్పాల్సింది మీ మీ మీడియా ద్వారా ఒకటే సార్, మేము ప్రజాస్వామ్యంలో మేము నిజాయితీగా ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉండి ఈ రోజు డబ్బులకు కావచ్చు, మద్యానికి కావచ్చు, యువకులందరినీ మోసం చేసే విధంగా మరి ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహిస్తా ఉంది, ఆ విధంగా తయారు చేస్తా ఉన్నారు. దాన్ని అరికట్టడం కోసమే ఈ రోజు మచ్చుపాడు యువకులంతా ఏకంగా తయారైంది. ఈ రోజు ఈ సెకండ్ విడత సర్పంచ్ ఎన్నికల బరిలో మరి ఐదు వార్డు మెంబర్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినప్పటికీ కూడా మరి ఏదైతే ఎలక్షన్ లో మందుకు డబ్బులకు బానిస చేసి ఈ రోజు సీట్ సంపాదించుకున్నారో మరి ఉప సర్పంచ్ రాకుండా కూడా మరి డబ్బులకు అదే మందుకు లక్ష లక్షల నుంచి కొనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల ఆర్ఓ గారు అయితే ఏదైతే ఉన్నారో మరి మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా బయటికి విషయాన్ని పాకు చేసుకుంటూ వాళ్ళు మమ్మల్ని నిలబడి వాళ్లకు ఒత్తాసుగా పలుకుంటూ ఈ రోజు మమ్మల్ని మోసం చేస్తున్నారు. దయచేసి చెప్తా ఉన్నాం మీ మీడియా ద్వారా ఆర్ఓ గారు బయటికి రావాలి, ఆర్ఓ గారు మాట్లాడాలి. కాబట్టి మీరు దయచేసి చెప్తా ఉన్నాం, ఆర్ఓ గారిని రొచ్చేయాలి కూడా ఈ మర్చిపోయి ప్రజలకి యువకులంతా ధర్నాకి ఇట్లా ఉంటారు.
అయితే మీకు డబ్బులు డిమాండ్ చేసిన సందర్భం అసలు మీకు ఎలా అనిపించింది? మీకు ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా? మీకు ఏమైనా తెలిసిందా?
ప్రూఫ్లు ప్రజలే సాక్షి గారు, ప్రూఫ్లతో సహా ఉన్నాయి.
ఫోన్లు మాట్లాడినా ఫోన్లు మాట్లాడినా చెప్తున్నారు కదా, ఫోన్ మాట్లాడుతున్నా చెప్పారు కదా, మరి ఫోన్ మాట్లాడిన తీరేమన్నా?
ఫోన్లు ఫోన్లు మాట్లాడిన దాఖలు కూడా ఉన్నాయి. ఆర్ఓ గారు లోపల ఉండగానే ఉప సర్పంచ్ మాకు సపోర్ట్ చేయి, నీకు రెండు లక్షలు ఇస్తామని ఒకరు అంటారు, ఉప సర్పంచ్ సపోర్ట్ చేయి మీకు లక్ష రూపాయలు ఇస్తామని ఒకరు అంటారు. ఈ రకంగా ఊరును మొత్తం పైసలకు బానిసానికి మద్యం పాలు పైసలకే యువతను మొత్తం అమ్మే తీరే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనికి అరికట్టే విధంగా మరి మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ఇక్కడ డబ్బులు డిమాండ్ చేసి సర్పంచ్ అభ్యర్థి ఉప సర్పంచ్ అభ్యర్థులు తీసుకునే విధంగా చేస్తున్నారని చెప్పి మనకు పోలీసులకు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది.